Praise lord అందరికీ. డిసెంబర్ ఆరంభమైంది. డిసెంబర్ సీజన్ ఆరంభమైతే మనకంతా తెలుసు, క్రిస్మస్ వేడుకలు, క్రిస్మస్ సెలబ్రేషన్స్ రకరకాలుగా అనేక ప్రాంతాల్లో జరుపుకుంటూ ఉంటారు. దేశ దేశాల్లో ఎక్కడ చూసినా కూడా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకోవడం మనం చూస్తూ ఉంటాం. ట్రూ క్రిస్మస్ అంటే ఏంటో మనం ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మన మధ్యన Evangelist Prasad గారు ఉన్నారు. అసలు ట్రూ క్రిస్మస్ అంటే ఏంటి, నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి, యేసుక్రీస్తు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడో అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రసాద్ గారు.
మంచిది. ఈ కార్యక్రమాన్ని ఆరంభించిన దైవదాసులు రవి గారిని బట్టి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న క్రైస్తవులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ, ఈ క్రిస్మస్ సీజన్ రాగానే ప్రపంచమంతా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, దేశాలకు అతీతంగా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ని చాలా సంతోషంగా, ఆర్భాటంగా ప్రజలందరూ జరుపుకుంటారు. అదే సమయంలో మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి అని అడిగారు. క్రిస్మస్ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి, అందరికీ సత్యం తెలియకపోవచ్చు, కొంతమందికి తెలుసు. అయితే ఈ ప్రోగ్రాం ద్వారా ఎక్కువ మంది రియల్ క్రిస్మస్ అంటే ఏంటి అని తెలుసుకోవాలని మనము ఆశిద్దాం. యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించాడు. మరి యేసుక్రీస్తు మాదిరే ఈ లోకంలో చాలామంది అవతార పురుషులు జన్మించారు, చాలామంది మహానుభావులు జన్మించారు, గొప్ప గొప్ప సంఘ సంస్కర్తలు జన్మించారు, చరిత్ర సృష్టించిన వాళ్ళు, చరిత్రకి ఎక్కిన వాళ్ళు కూడా ఈ లోకంలో జన్మించారు. అయితే వాళ్ళందరికీ లేని ప్రత్యేకత క్రీస్తు పుట్టుకకి ఎందుకు వచ్చింది అంటే, క్రీస్తు పుట్టిన పర్పస్ వేరేగా ఉంది.
ప్రతి ఒక్కరూ ఆయా కాలాల్లో పుట్టి వాళ్ళు మనుషులకు ఈ భౌతిక జీవితానికి సంబంధించిన మేలులు చేయటానికి పుట్టారు. కానీ కానీ ఒక్క యేసుక్రీస్తు మాత్రమే భౌతిక మేలులతో పాటు మనిషి ఆత్మకు సంబంధించిన మేలు చేయటానికే ఈ లోకంలో యేసుక్రీస్తు జన్మించాడు. అది ప్రధానమైన రీజన్.
ఓకే.
మన ఆత్మ మొదటి నుంచి దేవుని నుంచి వచ్చింది. దేవుని నుంచి వచ్చిన ఆత్మ మళ్ళా దేవునికే, దేవుని దగ్గరికి వెళ్ళాలి అని చాలా మత గ్రంథాలు కూడా ఈ సత్యం చెప్పబడింది. అయితే దేవుని నుంచి వచ్చిన ఆత్మ మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే దేవుడు పరిశుద్ధుడు. మనిషి పాపము చేసి దేవునికి అవిధేయుడు అయిపోయి దేవుని మాటను మీరి దేవునికి దూరం అయిపోయాడు. ఎప్పుడైతే ఆ పరిశుద్ధుడైన దేవుడికి మనిషి అవిధేయత చూపించి దూరం అయిపోయాడో ఆ అవిధేయతే పాపముగా ఎంచబడింది. ఈ పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆ పాపములో కలిసిపోయిన మానవుడు ఎప్పటికీ కలుసుకోలేడు, సాధ్యం కాదు. పరిశుద్ధుడైన దేవుణ్ణి
పాపం ఎప్పటికీ
పాపంలో ఉన్న మనిషి కలుసుకోవడం అనేది సాధ్యం కాదు. కాబట్టి దేవుడు అనేది ఒకవైపు మాత్రమే, మరొక వైపు ఆయన తండ్రి కూడా. పాపము ఏం తీసుకొచ్చిందంటే మనిషికి మరణాన్ని తీసుకొచ్చింది. పాపం ఏం తీసుకొచ్చిందంటే మనిషికి శిక్షను తీసుకొచ్చింది, నరక శిక్షను తీసుకొచ్చింది. పాపంలో ఉన్న మనిషి, పాపంలోకి వెళ్ళిన మనిషి తప్పక మరణించక తప్పదు. మరణించిన వ్యక్తి నరకానికి వెళ్ళక తప్పదు. మరి దేవుడు ఒకవైపు దేవుడు, మరొక వైపు తండ్రి కాబట్టి దేవుడిగా ఆయన న్యాయాధిపతిగా శిక్ష విధించాడు. మరి ఆ శిక్ష అమలైపోతే మనిషి తన కన్న బిడ్డలు శాశ్వతంగా మన దేవుని దూరం అయిపోతారు, తండ్రి అయిన పరమ ఆ పరమాత్మకి దూరం అయిపోతారు. కాబట్టి దేవుడు పాపము ద్వారా వేరు చేయబడిన తన బిడ్డలను మళ్ళీ తనలో కలుపుకోవాలని తండ్రిగా ఆయన ఆశపడ్డాడు. కాబట్టి పాపంలో ఉన్న మనిషి దేవుని దగ్గర తండ్రి దగ్గర రావాలంటే ఆ పాపం పోవాలి. పాపము పోవాలంటే మనిషి తనంతటే తన ఆ పాపాన్ని తీసేసుకోలేడు. కాబట్టి ఆ పాపము, ఆ పాపానికి సంబంధించిన శిక్ష ఎవరో ఒకరు భరించాలి. యేసుక్రీస్తుని ఎన్నుకున్నాడు ఆ పనికి.
తనలో భాగమైన, తనలో అంశైన యేసుక్రీస్తును ఈ లోకానికి మనిషి చేసిన పాపానికి మనిషి ద్వారానే పోవాలి కాబట్టి, అది మనిషికి సాధ్యం కాదు కాబట్టి మనిషిగా ఈ లోకంలో జన్మించి మనిషి పాపమును ఆయన మీద వేసుకొని, ఎందుకంటే ఆయన రక్తం పరిశుద్ధ రక్తమై ఉండాలి, పరిశుద్ధంగా జీవించిన వ్యక్తి అయి ఉండాలి. కాబట్టి ఈ లోకంలో యేసుక్రీస్తు పుట్టుక పరిశుద్ధమైంది, యేసుక్రీస్తు జీవితం పరిశుద్ధమైంది. ఆ పరిశుద్ధుడైన దేవుడు మానవుడిగా జన్మించిన రోజే క్రిస్మస్.
యా యేసుక్రీస్తు ఎందుకు భూమి మీదకి వచ్చాడో, ఎందుకు జన్మించాడో చాలా వివరంగా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు జరుగు ఇప్పుడు చూస్తున్న విషయాలు బట్టి క్రిస్మస్ చాలామంది జరుపుకుంటున్నారు. మన ఇండియాలో కావచ్చు, మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, అనేక చోట్ల క్రిస్మస్ చాలా ఘనంగా, చాలా ఎక్కువ ఖర్చు కూడా పెట్టి కూడా చేస్తున్నారు.
అవును, అంటే ఆర్భాటంగా.
బట్ ఎసెన్స్ ఆఫ్ క్రిస్మస్ అనేది ఏదో మిస్ అవుతుంది ఈ ఈ మధ్యకాలంలో అనిపిస్తుంది. దాని గురించి మీరు?
అంటే క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశము ఈ జరుపుకుంటున్న సెలబ్రేషన్లో మిస్ అవుతుంది అనేది మీ ప్రశ్న, కరెక్ట్. కానీ క్రిస్మస్ ఉద్దేశం నెరవేరాలంటే క్రీస్తు ఎందుకు జన్మించాడు, మానవాళి కోసం క్రీస్తు చేసిన మేలేంటి, ఇది ప్రజల్లోకి తీసుకెళ్లకుండా, ఇది ప్రజలకు అర్థమయ్యేలా చెప్పకుండా, ఈ సత్యము ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లకుండా కేవలం పై పైన ఆర్భాటాలు, పై పైన హంగులు, పై పైన సంబరాలు చేసుకోవటం వలన దేవునికి వచ్చే ఉపయోగం ఏం లేదు, అలాగే మిగతా క్రైస్తవోత్తరులకు కలిగే ఉపయోగం లేదు. దానివలన క్రీస్తు మానవాళికి బహుమానము ఏదైతే క్రిస్మస్ సందర్భంగా దేవుడిచ్చాడో ఆ బహుమానం వాళ్ళు పొందుకోలేని పరిస్థితి అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ చేయడంతో పాటు అత్యంత ప్రాముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే, ఈ సందర్భంగా క్రిస్మస్ సందర్భంగా ఎవరు ఏ సెలబ్రేషన్ చేసినా తప్పకుండా అందులో నుంచి బలంగా వినపడాల్సిన, తెలియజేయాల్సిన సత్యం ఏంటంటే, క్రీస్తు ప్రతి మానవ మనిషి కోసం ఏం చేశాడు, ఎందుకు యేసుక్రీస్తు పుట్టాల్సి వచ్చింది, మనిషి తరతరాలుగా యుగయుగాలుగా అనుభవిస్తున్న శాపము క్రీస్తు ద్వారా కొట్టివేయబడుతుంది. ఆ క్రీస్తు ద్వారా పాపానికి శిక్ష తొలగించడానికి యేసుక్రీస్తు వచ్చాడు అని చెప్పి ఆ సత్యము ప్రజల్లోకి తీసుకెళ్లకుండా ఈ మిగతా ఎన్ని కార్యక్రమాలు చేసినా అదంతా కూడా వృధా అయిపోతుంది.
అందుకే ఒక విధంగా చెప్పాలంటే సంవత్సరాలుగా సంవత్సరాలుగా క్రిస్మస్ సెలబ్రేషన్ జరుపుతున్నాం, కానీ ఇంకా ఇంకా కోట్ల మంది ఇంకా కోట్ల మంది ప్రజలకు క్రీస్తుని ఇంకా తెలుసుకోలేని పరిస్థితి.
తెలుసుకోలేకపోతున్నారు.
క్రీస్తు అంటే క్రిస్మస్ అంటే మాకు గిఫ్ట్స్ ఇస్తారు, క్రిస్మస్ అంటే ఒక ఓన్లీ ఒక సెలబ్రేషన్ మాత్రమే అన్నంత వరకే క్రైస్తవేతరుల యొక్క అవగాహన జరుగుతూ ఉంది.
అక్కడ ఆగిపోయింది.
దానికి కారణము దానికి కారణం ఎవరంటే క్రైస్తవులు అని చెప్పాలి. అన్యులను లేదా క్రైస్తవేతలను ఆహ్వానిస్తున్నారు, కానీ ఆహ్వానించిన వరకే జరుగుతుంది. ఎందుకు ఆహ్వానిస్తున్నాము అన్న మూల సత్యము మరవటం వలన కేవలము అది వాళ్ళు వస్తున్నారు ఏదో ఒక వివాహానికి పోయినట్టు, బర్త్డే ఫంక్షన్కి పోయినట్టు, లేదా ఇంకేదన్నా ఒక సంబరానికి పోయినట్టు పోయి వస్తున్నారు తప్ప, అలా వాళ్ళు అన్యులు ఈ క్రిస్మస్ సెలబ్రేట్ రావటం వలన ఎంత మేరకు క్రీస్తుని అర్థం చేసుకుంటున్నారు, ఎంత మేరకు వాళ్ళకు తెలియాల్సిన సత్యం వాళ్ళకు అర్థమవుతుంది అన్న దాంట్లో క్రైస్తవులు చాలామంది విఫలమవుతున్నారని చెప్పాలి.
Yes yes right. Yes, Christmas పండుగ చేసుకుంటున్నారు, మంచిగా గిఫ్ట్స్ ఇస్తున్నారు, పేదవాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కావాల్సినవి పంచుతున్నారు, అంతా బాగుంది.
ఎస్,
బట్ అదొక ఫస్ట్ స్టెప్. నాన్ క్రిస్టియన్స్ కూడా వాళ్ళు ఇన్వైట్ చేయగలుగుతున్నారు, కానీ అక్కడే ఆగిపోతున్నారు యాక్చువల్గా చాలా వరకు.
అంతవరకు ఆగిపోతున్నారు.
అక్కడ సెకండ్ స్టెప్ అసలైంది ఇన్వైట్ చేసిన తర్వాత వారు కొంచెం కొద్ది మాటలు యేసుక్రీస్తు గురించి చెప్తే అక్కడ ఎవరు తెలుసుకుంటారు, ఎవరు అక్కడ రక్షించబడతారు మనకు తెలియదు కాబట్టి.
అసలు అవును చెప్పాలి. ఉదాహరణకి క్రిస్మస్ సెలబ్రేషన్ ఏర్పాటు చేసి నన్ను అక్కడికి ఆహ్వానించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎందుకు వెళ్ళాను? క్రిస్మస్ సందేశం ఇవ్వడానికి అక్కడికి వెళ్ళాను. మిగతా సమయంలో అయితే కుదరదు, మిగతా రోజుల్లో అయితే మనకంత వాళ్ళకి చెప్పడం వీలు పడదు. ఈ సందర్భంగానైనా వాళ్ళకి ఈ సత్యం తెలియజేయాలన్న ఒక చాలా ఆశతో నేను ఆ సెలబ్రేషన్కి వెళ్ళటం జరిగింది. తీరా వెళ్ళిన తర్వాత నేను అక్కడ చాలా నిరుత్సాహపడ్డాను, చాలా బాధేసింది. నిరుత్సాహం అంటే కంటే బాధేసింది. ఎందుకు బాధేసిందంటే, వాళ్ళు క్రిస్మస్ సెలబ్రేషన్ అడ్డం పెట్టుకొని, క్రిస్మస్ యొక్క సందర్భాన్ని అడ్డం పెట్టుకొని క్రీస్తును చూపించాల్సింది పోయి వాళ్ళ గంటను వాళ్ళు చూపించుకుంటారు. చూసి మేమేం చేసినా గొప్పగా చేస్తాము, మేమేం చేసినా చాలా హ్యాపీగా చేస్తాము, మేము మీటింగ్ పెట్టామంటే ఆ సక్సెస్ చేసుకుంటాము అన్న తపనే కనపడుతుంది, అన్న ఆరాటమే కనపడుతుంది తప్ప ఆ సందర్భంగా క్రీస్తు వాళ్ళ కోసం ఏం చేశాడు, ఈ సత్యం వాళ్ళు తెలియకపోతే వాళ్ళు ఎంత నష్టపోతారు అన్న బాధ కానీ అన్న తెలియజేయాలన్న ఆరాటం కానీ వాళ్ళలో నాకు కనిపించలేదు. ఇది చాలా చింతించాల్సిన విషయం.
సిమిలర్ ఎక్స్పీరియన్స్ నాకు కూడా.
పోయిన సంవత్సరం జరిగింది.
యా.
వాళ్ళు శాంటాక్లాస్ని పెట్టారు, చక్కగా చాక్లెట్స్ వచ్చిన ఆ చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ పిల్లలందరికీ చాక్లెట్స్ పంచిపెట్టారు, గిఫ్ట్స్ ఇచ్చారు. Santa Claus cake cutting, star decoration అంత బాగుంది. క్రిస్మస్ సాంగ్స్ పెట్టారు, కేక్ కటింగ్ చేశారు, చక్కగా అందరూ డ్యాన్స్లు చేశారు పిల్లలందరూ, చాలా బాగుంది. కానీ మెసేజ్ లేదు, వాక్యం లేదు, సువార్త లేదు.
ఓకే.
వాళ్ళు ఆ సువార్త చెప్పాలని వాళ్ళకి ఐడియా కూడా లేదు. తర్వాత భోజనాలు చేసాం, చక్కగా గ్రాండ్గా క్రిస్మస్ జరిగిందని అందరు సంతోషంగా వెళ్ళిపోయారు. కానీ అక్కడ నాకు నిజంగా బాధ అనిపించింది ఏంటంటే, అక్కడికి వచ్చిన సెవెంటీ పర్సెంట్ మంది నాన్ క్రిస్టియన్స్ ఉన్నారు.
Okay okay
చాలా బాధ అనిపించింది. వీళ్ళకి అట్లీస్ట్ మనం ఏదో ఒక టెన్ మినిట్స్ అయినా మనం చెప్పగలిగి ఉంటే ఎంత బాగుంటుంది.
yes.
తర్వాత సహోదరుడికి నేను చెప్పడం కూడా జరిగింది, అంతా బాగుంది కదా, చాలా ఖర్చు పెట్టారు, చాలా చక్కగా అరేంజ్ చేశారు, ప్లస్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఒక సేవకుడి ద్వారానో లేకపోతే మీరైనా కొద్ది మాటలు పంచుకుంటే ఎంత బాగుండేది. ఆ వచ్చిన మీ ఫ్రెండ్స్ అందులో ఒకరు ఇద్దరైనా నిజం తెలుసుకుంటారు కదా, సత్యాన్ని గ్రహించగలుగుతారు కదా అని చెప్పడం జరిగింది. సో ఇవి ఎక్కువగా ఇప్పుడు మనం చూస్తున్నాం. తెలిసిన వాళ్ళే, క్రిస్టియన్సే, తెలిసిన వాళ్ళే అనేక మందిని ఇన్వైట్ చేస్తున్నారు, నాన్ క్రిస్టియన్స్ని, నైబర్స్ని.
Okay.
But ఆ ఫస్ట్ స్టెప్ దగ్గర ఆగిపోతున్నారు. సో అది మనం బాధ కలిగించే విషయం.
Bakht Singh గారు గారిని ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు. ఆయన ప్రపంచవ్యాప్తంగా పదివేల సంఘాలను, పదివేల క్రైస్తవ సంఘాలను ఏర్పరిచాడు. అది గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్ అన్నమాట. భక్త్ సింగ్ అనే వ్యక్తి ముందు అన్యుడు, సిక్కు మతంలో జన్మించిన వ్యక్తి, క్రైస్తవ ద్వేషి, యేసుక్రీస్తు అన్న క్రైస్తవ ఏమన్నా పడదు, అలాంటి భావజాలంతో పెరిగిన వ్యక్తి. అయితే తన ఉన్నత చదువుల కోసం ఇంగ్లాండ్ దేశం వెళ్ళాడు. అక్కడ ఇంగ్లాండ్ దేశంలో అది క్రైస్తవ దేశం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక క్రైస్తవ సహోదరి ఒకసారి ఆయనను ఆహ్వానించింది. ఆహ్వానించి మెల్లమెల్లగా ఆయనను క్రీస్తుకు పరిచయం చేయాలని ఆరాటపడింది. అలా సందర్భంలో ఒకరోజు క్రిస్మస్ వచ్చింది. క్రిస్మస్ వస్తే వాస్తవంగా గతంలో ఆయనకు మిషనరీ స్కూల్లోనే చదివాడు భక్త్ సింగ్. చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి కూడా మిషనరీ స్కూల్లోనే చదివాడు. మిషనరీస్ క్రైస్తవ క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు చదివాడు. టెన్త్ క్లాస్ పాస్ అయిన సందర్భంగా ఆ క్రైస్తవ యాజమాన్యం ఆయనకు బైబిల్ బహుమానంగా ఇచ్చింది.
ఓకే,
అయితే ఆయన ముందు నుంచి క్రైస్తవ క్రైస్తవుడు కాదు, క్రీస్తు ద్వేషి, యేసుక్రీస్తు అంటే పడని వ్యక్తి.
కాదు, మిషనరీ స్కూల్లో చదివినా కూడా
మిషనరీస్ క్రైస్త క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదివినప్పటికి కూడా యేసుక్రీస్తు అంటే పడదు.
యేసుక్రీస్తు అంటే ద్వేషం, ఒక తెలియని ఆవేశం.
అందులో మిషనరీ స్కూల్లో చదివిన వాళ్ళకి ఎంతో కొంత కొంచెం కన్విన్స్ అవుతారు. కానీ ద్వేష ఇంకా మహాద్వేష అనమాట, భయంకరమైన
దానికి కారణం ఏంటంటే దానికి కారణం ఏంటంటే మన భారతదేశంలో పూర్వీకులు అలాంటి భావజాలాన్ని కొంతమందికి నేర్పించి పెట్టారనమాట. అంటే ఈరోజు చాలా మందికి క్రీస్తుని ద్వేషించే వాళ్ళు వాళ్ళు ఎందుకు ద్వేషిస్తున్నారో తెలియదు, పాయింట్ సరైన కారణం ఉండదు.
పాయింట్ ఉండదు,
మా పూర్వీకులు ద్వేషించారు, మేము ద్వేషిస్తాం అన్న భావజాలం ఉంటే తప్ప నిర్దిష్టమైన కారణం ఏమి ఉండదు. అలాగే ఈ భక్త్ సింగ్ గారు కూడా అంతగా యేసుక్రీస్తుని ద్వేషించేవాడు ద్వేషించే వ్యక్తిగా ఉన్నప్పుడు టెన్త్ క్లాస్లో ఆయనకు ఈ బైబిల్ బహుమానం గిఫ్ట్గా ఇస్తే ఆయన ఏం చేశాడంటే బైబిల్లో అట్ట బాగుందని చెప్పేసి మిగతా పేపర్లన్నీ చించేసి అట్ట మాత్రం ఉంచుకున్నాడు. అలా బైబిల్ చించేసి పక్కన పెట్టిన వ్యక్తి అదే మళ్ళా క్రైస్తవ దేశానికి ఉన్నత చదువుల కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఒక క్రైస్తవ కుటుంబం ఆయనను క్రీస్తు ప్రేమతో ఆకర్షించి మళ్ళా ఆ సందర్భంలో క్రిస్మస్ వచ్చిన సందర్భంగా బైబిల్ ఆయన బహుమానంగా ఇస్తే, క్రిస్మస్ సందర్భం బైబిల్ ఇస్తే అప్పటికే క్రీస్తు ప్రేమ ఏంటో మనుషుల ద్వారా ఆయన కొంతవరకు చవి చూశాడు కాబట్టి ఏంటి ఈ క్రీస్తులో ఉన్న ప్రేమ, వీళ్ళు ఎందుకు ఇంత ప్రేమిస్తారు అనే ఒక పాజిటివ్ ఆలోచన ఆయనలో ఆల్రెడీ మొదలైంది కాబట్టి అసలు ఏముంది బైబిల్లో చదవమని చెప్పేసి ఆ క్రిస్మస్ సందర్భంగా ఆ క్రైస్తవులు ఇచ్చిన బైబిల్ని చదవటం ప్రారంభించాడు.
ఓకే
ఎప్పుడైతే బైబిల్ బైబిల్ ఆయన చదవటం ప్రారంభించాడో క్రీస్తు అర్థమవటం ప్రారంభించాడు. చదివే కొద్దీ చదివే కొద్దీ తనెంత పాపో గ్రహించాడు, తనలో ఎంత దుష్టత్వం ఉందో గ్రహించాడు. ఆ దుష్టత్వాన్ని, ఆ పాపాన్ని పోగొట్టడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడని తన బైబిల్ చదువుతుంటే తెలుసుకొని యోహాను సువార్త ఆయనకు బాగా బలమైన ప్రభావితం చూపించింది అనమాట. బైబిల్లో ఉన్న యోహాను సువార్త, ఆ బైబిల్ చదువుతుండగా ఆయన మోకాళ్ళ మీద పడి పశ్చాత్తాపడి ఆ క్షమాపణ ప్రభు అయిన యేసుక్రీస్తుని అడిగి ఆ క్షణంలోనే ఆయన మారుమనసు పొంది క్రీస్తుని తన సొంత రక్షకుడు అంగీకరించి ఆ తర్వాత ఒకప్పుడు క్రీస్తు ద్వేషిగా ఉన్న వ్యక్తి ఆ తర్వాత క్రీస్తు ప్రేమ బానిసగా మారిపోయి ప్రపంచమంతా క్రీస్తుని చాటించి గొప్ప దైవజనుడిగా లక్షలాది మందిని క్రైస్తవేతల్ని క్రీస్తు చెంతకు చేర్చిన ఆ గొప్ప వ్యక్తిగా చరిత్రలో మిగిలిపోయాడు. దానికి కారణం ఏంటంటే ఆ క్రిస్మస్ సందర్భంగా ఆ క్రైస్తవ కుటుంబము ఇచ్చిన బైబిల్.
యా ఎస్.
ఈరోజు క్రైస్ క్రిస్మస్ జరుపుకుంటున్న, క్రిస్మస్ చేస్తున్న, క్రిస్మస్ సందర్భంగా అన్యులను ఆహ్వానిస్తున్న వాళ్ళు ఈ బారాటం లేకుండా, ఈ గురి లేకుండా, ఈ ఉద్దేశం లేకుండా ఊరికే సంబరం చేసుకున్నంత మాత్రాన ఒరిగేదేం లేదు. ఈ సందర్భంగా ఈ ఈ భారం ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి అని నేను మనవి చేస్తున్నాను.
ఉపయోగం లేదు. మంచి సాక్ష్యము అయింది, అలాగే మంచి మాదిరి అనేక మంది క్రైస్తవ సమాజానికి.
ఎస్, అవును
అలాగే చివరిగా నా మహిమను వేరే వాళ్ళకి చెందకూడదు అంటాడు.
అవును.
కానీ ఈ రోజుల్లో మనం చూసినట్లయితే క్రైస్తవేతరులు అంటే వేరే వేరే వాళ్ళు, యూత్ కానీ వేరే ప్రజలు చాలామంది సినిమా పిచ్చి ఉంటారు చాలామంది. ఈ సినిమా పిచ్చి ఉన్న వాళ్ళు ఒక సెలబ్రిటీనో లేకపోతే ఒక హీరోనో ఒక వ్యక్తిని వాళ్ళు పూజిస్తారు, వాళ్ళు అభిమానం చేస్తారు.
ఒక అభిమానిస్తారు విపరీతంగా.
అది వాళ్ళ పిచ్చి అనుకుంటాం మనం, అంటే వాళ్ళకి తెలియదు కాబట్టి ఆ ఎమోషనల్గా వాళ్ళు ఇదవుతారు, అది ఓకే.
ఓకే.
కానీ క్రైస్తవుల్లో కూడా బైబిల్ వాక్యం తెలిసింది కూడా దేవుడు పరిశుద్ధుడు, నా మహిమ ఎవరికి చెందకూడదు అని చెప్తున్న ఆ వాక్యం తెలుసుండా కూడా పర్టికులర్గా ఎందుకు కొంతమంది వ్యక్తి పూజ చేస్తున్నారు. మరి ఎందుకు అది అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? దాన్ని దేవుడు ఎలా తీసుకుంటాడు? అది దేవుడు అంగీకరిస్తాడా, ఒప్పుకుంటాడా? వాళ్ళు సేవ చేయొచ్చు, కానీ వ్యక్తి పూజ ఒక్కొక్కసారి దేవుడి కంటే ఆ వ్యక్తులనే ఎక్కువగా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు.
వెంబడించడము, అనుకరించడం జరుగుతూ ఉంటుంది.
కొన్ని కొన్ని చూసినప్పుడు యేసుక్రీస్తుని తిట్టినా ఎవరేమనరు, ఎవరు డిబేట్స్ పెట్టరు, ఎవరు వాదించరు.
యా,
ఆ సంఘంలో ఉన్న పాస్టర్ని ఎవరైనా అన్నారనుకోండి, గొడవ పెట్టడం కూడా వాళ్ళు రెడీగా ఉంటున్నారు.
ఇక తయారవుతూ ఉంటారు, రెడీగా ఉంటారు.
ఇది ఇది ఏంటి అసలు?
ఇది ఒక రకమైన విగ్రహారాధన. విగ్రహారాధన అంటే డెఫినేషన్ ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే, మనిషిని సృష్టించింది దేవుడు. కాబట్టి మనిషి తన జీవిత కాలంలో మొదటి ప్రాధాన్యత ఇవ్వాల్సింది దేవుడికే. తన జీవితం అంతటిలో అధిక ప్రాముఖ్యత, మొదటి ప్రాధాన్యత ఇవ్వాల్సింది దేవుడికే. దేవుని కంటే మనిషికి ఎక్కువ ఎవరు కాకూడదు, ఉండకూడదు.
విగ్రహము అనే దాని డెఫినేషన్ ఏంటంటే, విగ్రహము ఆ దేవుని స్థానాన్ని తీసుకుంటుంది అనమాట. అంటే దేవుడి స్థానంలో మరొక ఐటెం, మరొక వ్యక్తి, అదేదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక ఆశ కావచ్చు, ఒక ఇంట్రెస్ట్ కావచ్చు.
ఏదైనా కావచ్చు.
దేవుని కంటే దేన్ని ఎక్కువగా ప్రేమించినా అది విగ్రహం అయిపోద్ది అనమాట. దేవుని కన్నా దేనికి ఎక్కువగా అధిక ప్రాధాన్యత, అధిక ఇష్టము, అధిక విలువ ఇచ్చినా కూడా అది విగ్రహంగా భావిస్తుంది. కాబట్టి దేవుడు ఎన్నుకున్న సేవకులను ఆయన దేవుడు ఎన్నుకున్నాడు.
ఎస్,
దేవుడు తన పరిచర్య నిమిత్తము, తన చిత్తం నిమిత్తము, తన సువార్త అనేక మందికి వెళ్ళాలి, అనేక మందిని సం క్రీస్తు రాక కొరకు సంఘాన్ని సిద్ధపరచాలని దేవుని యొక్క పనివాడిగా ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు.
రైట్. ఆయన్ని మహిమపరచు.
ఆ వ్యక్తి దేవుని పనివాడు మాత్రమే, దేవుడు మాత్రం కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ వ్యక్తి దేవుడు పనివాడు మాత్రమే. దేవుడు అప్పగిస్తే ఆ పని తను తీసుకున్నాడు. ఇప్పుడు మీరు నాకు ఒక జాబ్ ఇచ్చారు. జాబ్ ఇచ్ జాబ్ ఇచ్చిన తర్వాత నాకు జాబ్ అవసరం కాబట్టి నా మీద దయ చూపించి, కనికరం చూపించి నాకు ఉద్యోగం ఇచ్చారు. మీరు ఉద్యోగం ఈ స్థితిలో ఉండి నాకు ఒక ఉద్యోగం ఇచ్చారు. ఆ ఉద్యోగాన్ని ఒక వ్యక్తితో అపాయింట్మెంట్ లెటర్ ఒక వ్యక్తికి ఇచ్చి పంపించారు. ఆ వ్యక్తి నా దగ్గరికి వచ్చారు. మీకు ఉద్యోగం వచ్చింది, ఆ ఉద్యోగానికి సంబంధించిన అపాయింట్మెంట్ లెటర్ ఇదిగోండి అని చెప్పి అది నాకు అతను ఇచ్చాడు. ఇప్పుడు నేను ఆ అపాయింట్మెంట్ లెటర్ తీసుకొని, లెటర్ తీసుకొని ఆ వ్యక్తిని కాళ్ళకు దండం పెట్టాను అనుకోండి, ఎంత గొప్ప పని చేశారు మీరు, మీరు నా ఈ సమయంలో ఉద్యోగం ఇవ్వకపోతే నేను ఏమైపోయేవాడిను, చాలా కృతజ్ఞతలు అని చెప్పేసి నేను ఆ వ్యక్తిని, ఆ ఉద్యోగం కవర్ని తెచ్చిన వ్యక్తిని yes post man అనుకోవచ్చు.
పోస్ట్ మ్యాన్ అనుకోవచ్చు. Post man
ఆ పోస్ట్ మ్యాన్ అని కొనియాడుతూ ఆ పోస్ట్ మ్యాన్ చాక చుట్టూరు తిరుగుతూ భజన చేసిన అనుకోండి,
ఆయన వెంబడించారనుకోండి
ఇక నా అంత అజ్ఞానం పరుడు ఉంటాడా, నా అంత అజ్ఞానం గల వ్యక్తి ఉంటాడా? సో జాబ్ ఇచ్చింది మీరు. సో ఆ జాబ్ ఇచ్చిన సమాచారాన్ని, ఆ జాబ్ ఇచ్చిన లెటర్ని మోసుకుని వచ్చారు, తీసుకుని వచ్చారు. నేను కృతజ్ఞత చెల్లించాల్సింది ఎవరికి? మీకు ఇచ్చిన వాళ్ళకి.
ఇచ్చిన వాళ్ళకి
కృతజ్ఞత కలిగి ఉండాల్సింది ఎడల ఎవరి ఎవరి ఎడల? మీ ఎడల. సో నా మనసులో అధిక ప్రాముఖ్యత, అధిక స్థానము, అధిక విలువ ఎవరికి ఇవ్వాలి? మీకు ఇవ్వాలి. ఆ తెచ్చిన వ్యక్తి మంచి పని చేశాడు. సో మీ పనికి అతను సహకరించాడు. సో కాబట్టి అతను గౌరవిస్తాం, అంతేగాని మీ స్థానాన్ని అతనికి ఇవ్వకూడదు.
గౌరవించవచ్చు. ఎస్,
ఈరోజు జరుగుతుంది కూడా అదే. దేవుని యొక్క సమాచారాన్ని, దేవుని యొక్క వాక్కును, దేవుని యొక్క ఆశీర్వాదాలని తన ఏర్పరచుకున్న సేవకుల ద్వారా ప్రజలకు దేవుడు ఇస్తున్నప్పుడు ప్రజలు దేవుణ్ణి చూడాలి కానీ, దేవుని పైన దృష్టి పెట్టాలి కానీ ఈ మధ్యవర్తుల పైన దృష్టి పెట్టకూడదు అనేది అది విగ్రహం అవుతుంది, దేవుని దృష్టిలో అది చాలా నేరం అవుతుంది అని కూడా ఈ సందర్భంగా అది గ్రహించాల్సిన అవసరం ఉంది.
భయంకరమైన పాపం కూడా
పాపం కూడా అది. పాపం అంటే మేము ఆ పాపం చేయట్లేదు కదా, ఈ పాపం చేయట్లేదు కదా అని మనం అనుకోవచ్చు. కానీ ఇది విగ్రహారాధన. ఇది ఒక రకమైన విగ్రహారాధన. ఏంటి విగ్రహారాధన అంటే దేవుడి స్థానాన్ని ఇవ్వటం. ఇది ఈ ఈ సత్యం తెలుసుకోవాలి, ఇందులో నుంచి బయటపడాలి. ఖచ్చితంగా దే దేవుని సేవకులను, బోధకులను ప్రేమించాలి, గౌరవించాలి, కానీ పూజించకూడదు.
గౌరవించాలి. ఎస్, వాళ్ళని గౌరవించాలి, ప్రేమించాలి, అభిమానించాలి, కానీ లోబడాలి,
ప్రేమించాలి, వాళ్ళకు లోబడాలి కూడా, వాళ్ళకు లోబడాలి కూడా. ఎందుకంటే బైబిల్లో హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంటుంది, మీ పైన నాయకులకు ఉన్న వారికి వారి దుఃఖం ఆ విధేయులుగా ఉండండి, వారు మీ ఆత్మలకు లెక్క అప్పజెప్పవలసిన వారు ఉన్నారు కనుక వారు దుఃఖంతో ఆ పని చేయకూడదు, దుఃఖంతో ఆ పని చేయకూడదు.
విధేయులుగా ఉండండి. ఎస్, యా,
అంటే వారిని అనవసరంగా అవమానపరచడము, అగౌరవపరచడము,
అవమానపరచకూడదు, ఎదిరించటం,
ఎదిరించడము, వ్యతిరేకించడము, నిర్నిమిత్తంగా వ్యతిరేకించడము. వ్యతిరేకించే విషయాలు వ్యతిరేకించవచ్చు, కానీ ఆ నిర్నిమిత్తంగా ఒక అహంకారంతో, ఒక లెక్కలేనితనంతో ఎదిరించడం కానీ, సో అది వాళ్ళకు దుఃఖాన్ని కలగజేస్తుంది.
నిర్నిమిత్తంగా. We should we can love them, we can show respect to them, but we should not give place of God.
Yes. Yes, దేవుడి స్థానాన్ని వాళ్ళకి ఇవ్వకూడదు.
God's ప్లేస్ని, స్థానాన్ని.
అది దేవుడు చాలా తీవ్రంగా తీసుకుంటాడు. అది
కానీ ఇవి తెలిసి కూడా సంథింగ్ అంటే వాళ్ళని గ్రహించలేకపోతున్నారా?
ఇక్కడ గ్రహించలేకపోవడానికి కారణం ఏంటంటే ఈ సేవకులే అని చెప్పాలి.
ప్లస్ ఇది సేటన్ టాక్టిక్స్ కూడా అనుకోవచ్చు.
ఈ ఈ ట్రాప్లోకి తీసుకెళ్లేది కూడా సాతానే. ఎందుకంటే ఎవరైనా సరే క్రైస్తవుడనే వ్యక్తి దేవునితో కనెక్షన్ అయి ఉండాలి మొట్టమొదటిగా. చరిత్రలో చూసుకుంటే చాలామంది మంచి మంచి వ్యవస్థలు, మంచి మంచి గొప్ప గొప్ప మినిస్ట్రీలు చేసిన వారు కూడా ఆ తర్వాత పడిపోయిన వాళ్ళు ఉన్నారు. దేవుని మీద దృష్టి లేకపోవటం వలన, ఈ వ్యక్తుల మీద దృష్టి ఉండటం వలన వాళ్ళ ప్రభావం ఖచ్చితంగా వీళ్ళ మీద పడుతుంది.
అవుతారు,
వాళ్ళు దుర్బోధ చేసిన, వాళ్ళ సాక్ష్యం సరిగ్గా లేకపోయినా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
ఇన్ఫ్లుయెన్స్ అవుతారు
అలా అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
అలా ఆయనే చేస్తున్నప్పుడు, మా పాస్టర్ గారే చేస్తున్నప్పుడు మేము చేస్తే తప్పేంటి?
అంటే మనం సింపుల్గా కంక్లూడ్ చేయాలంటే మన దృష్టి దేవుని వైపు డైరెక్ట్గా ఉన్నట్లయితే, ఆయనతో మనం సహవాసం కలిగినట్లయితే ఇలాంటివి మనం
ఎస్. ఇక మనము దేవునితో డైరెక్ట్గా కనెక్షన్ ఉంటాం కాబట్టి, దేవుడే మన మాదిరిగా పెట్టుకుంటాం కాబట్టి ఇంకా దుర్బోధల వలన మనము ఎఫెక్ట్ అవ్వాల్సిన ప్రమాదం నుంచి తప్పించుకుంటాం.
అవును.
అలాగే మన వ్యక్తిగత జీవితం యొక్క సాక్ష్యం కూడా తప్పటడుగుల్లో పడకుండా మనం జాగ్రత్త పడతాం.
ఎస్.
ఉన్నతమైన ఆత్మీయ ప్రమాణాలు కలిగిన జీవితంలో జీవించడానికి అది చాలా ఉపయోగపడుతుంది.
ఓకే, thanks అండి ప్రసాద్ గారు, చాలా విషయాలు మనం తెలుసుకున్నాం ప్రేక్షకులందరూ.
దేవునికి మహిమ.
Thank you very much. Praise the Lord.